Welcome to A nine T V. ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని కమ్మపాలెంలో ఆర్ఎంపీ లీలారాణి ఆధ్వర్యంలో నడుస్తున్న ఆశ్రమం వృద్ధాలయంలో జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎన్డీఏ కూటమి Muslim J A C chairman, Human Rights Councils of India vice chairman మరియు A nine T V founder chairman Sheikh Khalifatullah Basha, Human Rights Councils of India మహిళా వైస్ చైర్మన్ షేక్ సిద్ధాంబీలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా షేక్ ఖలీఫాతుల్లా బాషా, షేక్ సిద్ధాంబీతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న పలువురు జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. అలాగే ఈ వృద్ధాలయంలోని వృద్ధులకు షేక్ ఖలీఫాతుల్లా బాషా, షేక్ సిద్ధాంబీల చేతుల మీదుగా వీల్ చైర్స్, చేతికర్రలు అందజేశారు. ఈ సందర్భంగా ఖలీఫాతుల్లా బాషా మాట్లాడుతూ లీలారాణి ఆశయం పేరుతో వృద్ధాలయం నిర్వహించడం గొప్ప విషయమని, జాతిపిత ఆశయ స్ఫూర్తితో అందరూ ఐకమత్యంతో ఉండి ప్రపంచంలో భారతదేశాన్ని చక్కటి దేశంగా నిలపాలని కోరారు. లీలారాణి ఎన్నో ఇబ్బందులు పడుతూ తాను స్వయంగా ఎన్నో కష్టాలు పడుతూ ఈ వృద్ధాలయం నడపడం ఎంతో సంతోషంగా ఉందని, ఒంగోలు నగరంలోని ప్రముఖులు కూడా ఇటువంటి వృద్ధాలయాలకు సహకారం అందించాలని అన్నారు. షేక్ సిద్ధాంబి మాట్లాడుతూ లీలారాణి నిర్వహిస్తున్న ఈ వృద్ధాలయంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని, ఈ ఆశ్రమంలోని వృద్ధులకు కలెక్టర్ అనాసియా ఈ ఆశ్రయంలోని వృద్ధులకు కలెక్టర్ అన్సారియా, మంత్రిస్వామి చేతుల మీదుగా వీల్ చైర్స్, చేతికర్రలు అందజేయడం సంతోషకరంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎంపీలు మాలకొండయ్య, కాజావలి, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆశయం వృద్ధాలయం ఫౌండర్ అయిన శ్రీమతి లీలా గారి ఆధ్వర్యంలో ఘనంగా గాంధీ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మన మహాత్మా గాంధీ గారికి మన ఘన నివాళులు అర్పిస్తూ ఆయన ఆశయాల్ని మనం అందరం కూడా పాటిస్తూ భారత ముద్దు బిడ్డల్లా మనం భారతదేశాన్ని ఐక్యమత్యతో ఉంటూ ప్రపంచ దేశాల్లో కూడా భారతదేశాన్ని ఒక చక్కటి ఐక్యతని చాటాలని చెప్పి ఈరోజు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇలానే ఈ కార్యక్రమానికి మరి ఎన్డీఏ ముస్లిం జేఏసీ ముస్లిం మన ఉమెన్ స్టేట్ కన్వీనర్ అయిన శ్రీమతి సిద్ధాంబి గారు కూడా రావడం జరిగింది. అలానే ఈ కార్యక్రమానికి మన ఆర్ఎంపీ డాక్టర్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు మన మాలకొండయ్య గారు కూడా వాళ్ళతో పాటు వాళ్ళ టీం, వాళ్ళ కార్యదర్శులు అందరూ కూడా రావడం జరిగింది. ఈ చక్కటి కార్యక్రమము మరి గాంధీ జయంతి ఉత్సవాలు అంటే జయంతి ఉత్సవాల్లాగా మన ఈ ఆశ్రయం వృద్ధాలయం అయిన మన ఈ ఫౌండరు లీలా గారు ఒక మంచి చక్కటి వాతావరణంలో ఏర్పాటు చేసి మన అందరి చేత కూడా ఘనంగా నివాళులర్పించడానికి అవకాశం కల్పించినందుకు ఆమెకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పోతే ఈ వృద్ధాశ్రయం ఏదైతే ఉందో ఇప్పటి వరకు కూడా ఈ ఆశ్రయంలో ఒక యాభై నుంచి వంద మంది మరి ఆమె సొంత నిధులతో ఈరోజు కూడా ఈరోజు వరకు కూడా మరి ఆమె అనేక బాధలు పడుతూ వృద్ధులకి మంచి చక్కటి భోజనాన్ని, చక్కటి వసతులని కల్పిస్తూ ఆమెకి నేనున్నాను అని చెప్పి మానవత దృక్పథంతో అండగా నిలిచినందుకు ఈ ఆశయం వృద్ధాలయం ఏదైతే ఉన్నారో ఫౌండరు మన లీలా గారికి మరొక మారు మా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. పోతే ఒంగోలు నగరంలోని ప్రజలకి నేను ఒక మనవి చేసుకుంటున్నాను. ఏదైనా మీరు మీ జన్మదినాలుగా సంబంధించినవి కానీ ఏదైనా ఇతర కార్యక్రమాలకు సంబంధించిన కానీ రో రోజు ఇలాంటి వృద్ధాశ్రయాలకి వాళ్ళ వృద్ధులకి తమ వంతు మీ వేడుకల్లో భాగంగా వారికి కూడా సహాయ సహకారాలు అందిస్తే మనం కూడా ఒక మానవత్వాన్ని చాటుతూ మరి వాళ్ళ మన వేడుకల్లో మనం సంతోషాల్లో వాళ్ళని కూడా మనము మనం ఇచ్చే చిన్నపాటి సహాయం సహకారాలు వాళ్ళు కూడా మనల్ని దీవిస్తారని చెప్పి వాళ్ళు ఉత్సాహంగా ఉంటారని చెప్పి మన ఒంగోలు నగరంలోని ప్రజలందరూ కూడా ఇది మరి గమనించి చాలామంది ఈరోజు ఇస్తున్నారు. ఎన్టీఆర్ క్యాంటీన్కి కానీ ఈ మధ్య డొక్కా సీతమ్మ వృద్ధ అదే ఆశ్రయం కానీ చాలామంది ఇస్తున్నారు, ఇవ్వట్లేదని కాదు. అలానే వాటితో పాటు ఇలాంటి ఆశ్రయంలో ఏదై కష్టపడి వాళ్ళు సొంత నిధులతో ఏదైతే నడుపుతున్నారో ఇలాంటి ఆశ్రయాలు ఆశ్రమంలో కూడా ఇస్తే మనం కూడా వాళ్ళకు చేయూత ఇవ్వటం జరుగుతుందని చెప్పి మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరినీ కూడా ఒకసారి మరి కృతజ్ఞత తెలియజేసుకుంటూ గాంధీ జయంతి సందర్భంగా మరోమారు గాంధీ గారికి ఘనంగా నిర్వా నివాళులు అర్పిస్తూ మనం అందరము భారతీయులము, మనకి కుల మతాల భేదాలు లేకుండా ఐక్యత చాటి ప్రపంచాన్ని ప్రపంచంలోనే భారతదేశాన్ని మనం ఐక్యతతో ఉందామని చెప్పి చాటుదాం.
ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ఆశయం వృద్ధాలయంకు రావడం జరిగింది. నిన్న గవర్నమెంట్ వారు ఈ ఆశ్రయం వారిని పిలిపించి దరి మన ఒంగోలులో కలెక్టర్ గారు, మంత్రి గారి చేతుల మీదుగా ఎనిమిది వీల్ చైర్లు, ఇరవై స్టిక్కులు ఈ ఆశ్రమానికి ఇవ్వడం జరిగింది. అవి ఈ రోజున గాంధీ జయంతి సందర్భంగా వారి వారికి.
మోజెస్ గారికి నా నమస్కారములు. ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ఆయన జయంతి పుట్టినరోజు వేడుకలుగా మా ఆశ్రమం.
ఆశయం వృద్ధాలయం నిర్వాహకురాలు లీలారాణి గారికి ప్రత్యేకంగా మా ఈరోజు ఈ కార్యక్రమం సందర్భంగా ఆమెకి ప్రత్యేకంగా అభినందనలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఖలీఫాతుల్లా బాషా గారు, అదే మేడం గారు, వారు కలెక్టర్ గారి ద్వారా కొన్ని వృద్ధులకు సంబంధించినటువంటి స్టిక్స్, అదేవిధంగా వీల్ చైరు ఇవ్వడము. ఈరోజు వృద్ధుల ఆశ్రమం మా ఆర్ఎంపీ డాక్టర్ల యూనియన్లో పనిచేస్తూనే లీలారాణి గారు మహిళ మా ఈ యొక్క ఆశయం నడపడం గొప్ప విశేషం. ఆమె ఈ ఆశయాల్ని మా సంఘం కూడా ముందుకు తీసుకుపోయేదానికి మేము కూడా సహాయ సహకారాలు అందిస్తాం. భవిష్యత్తులో ఈ ఆశ్రమాన్ని మంచి అభివృద్ధిలోకి తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని సెలవు తీసుకుంటున్నాం.
ముందుగా ఆశయం వృద్ధాలయం స్థాపించినటువంటి ఫౌండర్ అయినటువంటి లీలారాణి గారికి అభినందనలు. ఈ ఆశ్రమం ఈ ఈ వృద్ధాలయం మీకు కలెక్టర్ గారి ద్వారా కలెక్టర్ గారి ద్వారా స్టిక్లు, వీల్ చైర్స్ అన్ని కలెక్టర్ గారికి, మన నాయకులకి ధన్యవాదాలు.
దగ్గరికి పెట్టండి, దగ్గరికి పెట్టండి, దగ్గరికి పెట్టండి, దగ్గరికి. ఉమ్.
ఇక్కడ వచ్చేసినటువంటి సభ్యులకు ధన్యవాదాలు. తర్వాత మా మన ఒంగోలు ఆర్ఎంపీ అసోసియేషన్ తరఫున మేమందరూ మేమందరము వీరికి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాను. Thank you.
చెప్పు.
నా పేరు బెజవాడ సుబ్బారావు. నేను హాస్పిటల్లో ఉంటున్నాను, లీలావతి హాస్పిటల్లో. భాషా గారి చేతులు నిన్న కలెక్టర్ గారు వీళ్ళంతా ఉన్నారు. భాషా గారి చేతిలో బండి తీసుకుంటూ ఉన్నాను. ఇక్కడ నేను ఉండేది ఇక్కడ కమ్మపాలెంలో ఉంటున్నాను. లీలావతి గారు ఆశ్రమంలో ఉంటున్నాను.
మాది వైదన. నా పేరు హుసేన్ బి. నా పేరు హుసేన్ బి వైదన. నేను వచ్చి ఆరు నెలలు అయింది. నాకు అసలు నడవటానికి నడవలేని పరిస్థితిలో ఉండా. ఇక్కడికి వచ్చినాక నాకు నడకొచ్చింది, నాకు బాగుంది ఆరోగ్యంగా. మమ్మల్ని బాగా చూస్తుంది, మాకే ఇచ్చింది పెత్తనం, మీరే వండుకొని తినండి అని మా చేతికే ఇచ్చింది. మమ్మల్ని బాగా చూస్తుంది. ఈ రోజుకి నేను బాగలేని దాన్ని కూడా మనిషిని అయ్యా. అదండి.
బాగా అందరిని బాగా చూసుకుంటుంది, బాగానే ఉంటున్నాం, అందరూ బాగానే ఉండారు. వచ్చిన వాళ్ళందరూ బాగానే ఉన్నారు. అక్కడి నుంచి వచ్చేటప్పుడు బాగా అట్లేదు, కొంచెం పర్వాలేదు, అందరూ బాగున్నారు. నీలమ్మ గారు బాగా చూసుకుంటుందయ్యా. నా పేరు మరియమ్మ, రేపల్లె నుంచి వచ్చాము.
మేడం పేరు ఎట్ట చూసుకుంటుంది?
నీలమ్మ గారు
నీలారాణి.
బాగానే చూసుకుంటుంది.
బాగా బాగా చూసు
ఆరోగ్యంగా అంతా బాగానే చూసుకుంటుంది.
బాగా పోయిన పిల్లలు కూడా అడిగిచ్చింది.
ఉమ్.
Audio Jungle. Audio Jungle.